Harihara Veeramallu రిలీజ్కి ముందు దీనిపై భారీ అంచనాలు పెట్టుకున్న జనాలు రిలీజ్ అయ్యాక అంతకు మించి తిట్ల దండకం అందుకున్నారు. సాధారణ సినీ ప్రేక్షకులే కాదండోయ్, ఆఖరికి పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా తిట్టి పారేస్తున్నారు. అంత దారుణంగా ఇది నిరాశపరిచింది. చెప్పుకోవడానికి స్టోరీ లైన్ ఎగ్జైటింగ్గానే ఉంది, కానీ వెండి తెరపై దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానం, గ్రాఫిక్స్, ఫైట్స్ ఇలా అన్నీ తేడా కొట్టేశాయి. కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మినహాయిస్తే పవన్ కళ్యాణ్ యాక్టింగ్ నుంచి క్లైమాక్స్ వరకు ఈ సినిమాలో అన్నీ మైనస్ పాయింట్లే. అందుకే పవన్ ఫ్యాన్స్ దగ్గర నుంచి సినీ ప్రియులంతా రెండో రోజు నుంచే ఈ హరిహర వీరమల్లుని తిరస్కరించడం మొదలు పెట్టారు. ఇలాంటి సినిమా చూడటం కన్నా టికెట్ డబ్బులు మిగిలించుకోవడం మిన్నా అని అనుకుంటూ ప్రతి ఒక్కరూ డ్రాప్ అవుతున్నారు. ఫలితంగా ఈ సినిమా వసూలు దారుణంగా పడిపోతున్నాయి. తొలి రోజు కలెక్షన్లు బాగానే వచ్చినా ఆ తర్వాతి రోజుల్లో పాతాళానికి పడిపోయాయి. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు సినిమా ప్రపంచవ్యాప్తంగా 47 కోట్ల 30 లక్షల షేరు, 70 కోట్ల గ్రాస్ నమోదు చేసింది. కానీ రెండో రోజు వచ్చేసరికి ఈ ఫిగర్ డ్రాస్టిక్గా పడిపోయింది. కేవలం 5 కోట్ల 20 లక్షల షేరు, 9 కోట్ల 90 లక్షల గ్రాస్ మాత్రమే రాబట్టింది. ఇక మూడో రోజు విషయానికి వస్తే వరల్డ్ వైడ్గా 5 కోట్ల 80 లక్షల షేరు, 12 కోట్ల 20 లక్షల గ్రాస్ వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. రెండో రోజుతో పోలిస్తే మూడో రోజు కలెక్షన్లు కాస్త పెరిగాయి, కానీ అవి పవన్ కళ్యాణ్ స్థాయికి తగ్గ ఫిగర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు. నిజానికి శనివారం నాడు వీకెండ్ కాబట్టి కలెక్షన్లు భారీ స్థాయిలో రావాలి. పవన్ లాంటి స్టార్ హీరోకి జనాలు థియేటర్ల వద్ద ఎగబడాలి. కానీ తొలి రోజు వచ్చిన తారాస్థాయి నెగిటివ్ టాక్ కారణంగా ఈ సినిమా చూసేందుకు సినీ ప్రియులు అంత ఆసక్తి చూపించడం లేదు. అందుకే 2 మరియు 3 రోజుల్లో మీడియం రేంజ్ హీరోలకు వచ్చే స్థాయిలోనే హరిహర వీరమల్లు కలెక్ట్ చేయగలిగింది. ఓవరాల్గా 3 రోజుల్లో వచ్చిన కలెక్షన్లు కలుపుకుంటే 58 కోట్ల 30 లక్షల షేరు, 92 కోట్ల 10 లక్షల గ్రాస్ వసూళ్లు నమోదయ్యాయి. ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా చేస్తున్న పర్ఫార్మెన్స్ బట్టి చూస్తే ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అందుకోదు అని అర్థమవుతుంది. ఎందుకంటే ఇది వరల్డ్ వైడ్గా 127 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఈ లెక్కన ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవాలంటే 128 కోట్ల వరకు షేర్ రాబట్టాలి. మరి అంత మొత్తం రికవరీ చేయగల సత్తా ఈ సినిమాకి ఉందా అంటే 2-3 రోజుల్లో వచ్చిన వసూళ్లతో అది సాధ్యం కాదని తేలిపోయింది. మొత్తంగా ఈ హరిహర వీరమల్లు 65 నుంచి 70 కోట్ల వరకు షేర్ వసూలు రాబట్టొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ కలెక్ట్ చేయదని ట్రేడ్ నిపుణులు తేల్చేశారు. అదే నిజమైతే అక్షరాల 55 నుంచి 60 కోట్ల వరకు నష్టాలు మిగిల్చి పెద్ద డిజాస్టర్గా నిలవడం ఖాయమని స్పష్టంగా తెలిసిపోతుంది. మరి తన టోటల్ రన్లో ఈ హరిహర వీరమల్లు ఎంతవరకు కలెక్షన్లు రాబడుతాడో let's wait and see.